ఒకే గొంతులో నుంచి కొన్ని వేల గొంతులు వస్తే ఎలా ఉంటుంది శివారెడ్డి లాగే ఉంటుంది కోర్స్ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రస్తుతం లేకపోయినా కూడా ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఆయన వాయిస్ మనకు వినిపిస్తూనే ఉంటుంది అంతేందుకు చంద్రబాబు నాయుడు జగన్ కేసీఆర్ ఇటు హనుమంతరావు ఏ పాలిటీషియన్ గొంతు తీసుకున్నా కూడా అచ్చం ఆ మనిషి అక్కడుండే మాట్లాడుతున్నారా అనిపిస్తుంది హీజ్ శివారెడ్డి ఏపీ తెలంగాణలో ఏ పాలిటీషియన్స్ని తీసుకున్నా శివారెడ్డి ఒక్కళ్ళే ఈ వాయిస్ బాగా చేయగలరు అనే పేరు తెచ్చుకున్నారు హిస్ స్పెషలీ బాన్ ఫర్ మెమిక్రీ అండ్ ద మోస్ట్ ఎనర్జెటిక్ మెమిక్రీ ఆర్టిస్ట్ శివారెడ్డి ఈజ్ విత్ మీ అండ్ సరదాగా విశ్వేతారెడ్డి ఎక్స్క్లూజివ్ ఐ డ్రీమ్ హలో అండి హైన్ థ్యాంక్ యూ స్లిమ్మ అని కొంచెం లాస్ట్ టైం కొన్ని ప్రోగ్రామ్స్కి ఇప్పుడు చూస్తుంటే నేను చేస్తున్నారా డైటింగ్ నాకు బిర్యానీ అంటే చాలా ఇష్టం మటన్ అంటే చాలా ఇష్టం అవి రెండు కొంచెం తగ్గించాను అంతే తగ్గిస్తేనే ఎలా ఉంది వదిలేస్తే ఇంకెంత బాగుంటుంది ఎట్లా అంటే బిర్యానీని మన హైదరాబాద్ బిర్యానీని అంత ఈజీగా మనం వదలలేము అంటే అవి నాకు కంట చూసుకుంటున్నాను అంతే నేను కూడా బిగ్గెస్ట్ ఫ్యాన్ ఆఫ్ బిర్యానీ టిప్స్ తెలుసుకుందాం అని వదలడానికి అంటే అది ఏం లేదు మన కళ్ళకి కనబడకుండా కానీ మనం ఎదురు పడకుండా కానీ చూడాలి ఇప్పుడు మనం సపోజ్ ఇప్పుడు నేను నైదిపట్నం వెళ్తున్నాను టోలీ చౌకి దగ్గర ఫోర్ సీజన్ అవన్నీ ఉన్నాయి సో దా అదే అది వచ్చే ముందు మనం ఏం చేయాలంటే కింద ఏదో ఫోన్ చూసుకుంటున్నట్టు చేస్తే అది దాటిపోయిన తర్వాత మనకి మనకేమో ఫంక్షన్స్కి వెళ్తాం డిన్నర్లో అక్కడ బిర్యానీ అదంతా ఉంటుంది అట్ సైడ్ వైపు వెళ్ళకుండా మామూలుగా మనం కూర్చున్న దగ్గరనే స్నాక్స్ తినేసి బయటపడటం హైదరాబాద్ అంటే ఏ రోడ్ లో వెళ్తున్నా కూడా బిర్యానీ పాయింట్ కనిపిస్తా ఉంటది అంటే నేను రోజు తినేవాడిని అటువంటిది వీక్లీ వన్స్ మంత్లీ వన్స్ మీరు అనవసరంగా నాకు బిర్యానీ గుర్తు చేశారు అయిపోంగనే మై క్రేవింగ్ హస్బెండ్ స్టార్టర్ మీరు అయిపోయిన పెట్టిస్తాను బట్ ఇవాళ కాదు మిమీ క్రిప్ ప్రొఫెషన్ చూస్ చేసుకోవాలని ఎలా అనిపించింది అసలు మీ మీ ఓకల్ లో ఇంత అద్భుతం ఉందని వెన్ డి ఫైండ్ ఇట్ నేను చిన్నప్పటి నుంచి మా స్కూల్లో కొంచెం కోళ్ళబీ అరుపులు మేకల అరుపులు ఇవన్నీ చేసేవాని అనమాట అంటే వాటి వెనకాల నేను చేస్తున్నాను అనుకోలేదు వాటి వెనకాల వాటిని వాటిలాగే అరుస్తూ పరిగెడుతున్నాను అనమాట ఆడుకుంటున్నాను నా ఉద్దేశంలో సో అట్లాంటి టైంలో కొన్ని కొన్ని అంటే అప్పుడు బర్రె వెళితే బర్ర అను అనుకరించడం మేకొస్తే మేక మేకలాగా అరవడం ఆవు వస్తే ఆవులాగా అరవడం ఇలాంటివన్నీ చేసేవాడిని కానీ అది మిమిక్రీ అని నాకు తెలీదు మా స్కూల్కి ఒక ఆర్టిస్ట్ వచ్చి మిమిక్రీ ఆర్టిస్ట్ వచ్చి పర్ఫార్మెన్స్ చేస్తా ఉంటే ఫ్లైట్ శబ్దం చేస్తే పైనుంచి నిజంగా ఫ్లైట్ వెళ్తుందేమో అనుకున్న ఆకాశం వైపు చూశాను అందరూ చప్పలు కొట్టారు ఓ ఇలా అరుపులు నేను కూడా అరుస్తాను కదా సో నేను కూడా చప్పలు కొట్టించుకోవచ్చు అందరితో అప్రిషియేట్ అప్రిషియేషన్ అందుకోవచ్చు అనే ఆలోచన వచ్చింది నేను కూడా చేస్తాను కదా అయితే అదొక ఆర్ట్ అదొక నాకు ప్రొఫెషనల్గా నాకు అదొక నా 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 బ్రతుకి ఒక ఆదరణ అదే అని అవుతుందని నాకు తెలియదు నేను ఆయన చేశాడు కానీ నేను కూడా చేస్తాను కదా నేను కూడా పది మందితో శుభాస్ అనిపించుకుంటాను అనుకున్నాను కదా తప్ప ఒక ఇదని తెలీదు సరే నేను చేసేసరికి అందరూ బాగా అప్రిషియేట్ చేసినారు ఇంకా మా టెంపుల్కి వెళ్ళేవాడిని టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా మా అయ్యగారు ఆయన మంత్రాలు చదివే విధానం ఆయన గొంతులాగానే ఆయన మంత్రాలు విని విని మళ్ళీ మా ఫ్రెండ్స్ దగ్గర ఆయన గొంతులాగానే ఆయనలాగానే వచ్చేవాడిని మా ఊర్లో అందరికీ తెలిసిపోయి ఎక్కడైనా కనబడతే ఏదైనా ఫంక్షన్లో ఉంటే మైక్ ఇచ్చి అయ్యగారు లాగా మాట్లాడు అని అంటారు అనమాట సో అట్లా చేసేవాడు అనమాట అట్లా అట్లా కొంచెం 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 స్కూల్లో కాలేజ్లో అట్లా అట్లా నాకు కొంచెం ఈ మిమిక్రియన్ యూ బేసికలీ ఫ్రమ్ తెలంగాణ కదా ఏ ఏ రేషి అండి ఇక్కడ కరీంనగర్ డిస్టిక్ రామగుండం ఎన్టీబిసి రామకొండం గోదావరి కరెంటు మీరు ఎక్కువ ఉన్న దాని మీ మీ పర్ఫార్మెన్సెస్ లో కూడా ఎక్కువ తెలంగాణ స్లాంగ్ ఓల్డ్ లేడీస్ అన్నీ ఉంటాయి అంటే ఆల్ ఏరియా క్రితం సంబంధించిన వాయిసెస్ ఉంటాయి మన ప్రాంతం అన్నప్పుడు ఇంకొంచెం అభిమానం ఎక్కువ ఎక్కువ ఫోకస్ చేస్తాం కదా మన అబ్జర్వ్ చేస్తారు అంటే తెలంగాణ దాని మీద తెలంగాణ వాళ్ళ మీద తెలంగాణ అవ్వ మీద తెలంగాణలో మాట్లాడే వాళ్ళ మీద అట్లా కొన్ని జోక్స్ మళ్ళీ ఆంధ్ర వాళ్ళ ఆంధ్ర స్లాంగ్స్ వాటి మీద కొన్ని జోక్స్ అట్లా రకరకాలుగా అంటే ఊళ్ళల్లో మీ విలేజ్ లో ఎట్లా మాట్లాడతారు ఇవన్నీ ఆటోమేటిక్గా స్టార్ట్ అయిందా అబ్సర్వ్ చేయడం వన్స్ యూ నో దట్ యు ఆర్ హ్యావింగ్ దట్ టాలెంట్ అని అబ్సర్వ్ చేయడమే ఇంకా నేను ఇట్లా చేస్తున్నాను కదా అన్ని ఎవరిని చూసినా కూడా ఏదో ఒకటి అది యాక్చువల్ అయితే నేను చేసింది అప్పుడు వెక్కిరించడం అన్నమాట యాక్చువల్లీ కానీ అది అది కాస్త అది అదొక ఆర్ఫిష్ ప్రొఫెషనల్ అయింది సో అట్లా చేసిందే తప్ప మీది దట్ ఈస్ వెరీ ఫేమస్ థింగ్ కదా తెలంగాణ యాస ఒకసారి ఐఎమ్ వెరీ గుడ్ టు లిజన్ టు దట్ అంటే యాక్చువల్సిడెంట్ బట్ కొత్తగా చెప్పండి ఒక అంటే వరదలు వచ్చేసి అన్నీ కొట్టుకుపోతున్నాయి కొట్టుకుపోతుంటే మన మీడియా వాళ్ళు తెలుసు కదండి ఆవ దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టినారనమాట మైక్ పెట్టగానే ఏమ్మా ఏమేమి పోయినాయమ్మా అంటే పోయినాయి బిడ్డ బాగా పోయినాయి కొడక బోలు పోయినాయి బొక్కలు పోయినాయి బిడ్డ బోలు బొక్కలు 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 అంటే ఒంట్లో ఉండే బోల్స్ అనమాట సో కానీ బోల్డ్ మాట్లాడినప్పుడు దానికి బొక్కలు యాడ్ చేస్తారు తిండి లేదు గిండి లేదు అంటారు తిండి లేదు గిండి లేదు గిండి లేదు అనేది ఒక యాడ్ అంటే తిండి లేదు బిడ్డ అని అనరు దానికి ఒక యాడ్ చేస్తారు అనమాట అది కొంచెం వాళ్ళ ఆ పెద్ద మనుషులు పర్లేదు ఐ వాంట్ లిజన్ ఇట్ కొంచెం చెప్పండి ఆ పెద్ద మనుషులు తీరు అదే అనమాట ఏం చేయాల బాగా పోయి బోళ్ళు బొక్కలు అన్ని పోయి పెట్టా ఏం చేస్తున్నా కూడా అని కోసం కూర్చున్నారు ఏదో ఈ వరద లేదో ఇదో పాడే ఈ ప్రభుత్వం ఏం చేస్తాదో మాకు అర్థం అవుతుంది అని కోసం కాదమ్మా మరి ఇప్పుడు అంటే ఏమేమి పోయినాయి అనేది కరెక్ట్గా చెప్పగలుగుతారా మీరు అంటే ఎట్లు ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది పరిస్థితి ఎట్లా ఉంది ఏ పరిస్థితి ఏమి ఉన్నది తారదెప్పని నాకర పడి ఆయన పిల్ల పడిపోయి చేతని కాళ్ళు పడిపోయి దిపడాలి కానీ కడప కావాల శివలసి చెప్పండి నెలకొని వెనక సాగారు కట్టా పెట్టక నన్నారా ఏమంటారు ఏ చెప్తారు లిస్ట్ చెప్తారు ఇక రాసుకొని చెప్తారా నువ్వు ఇది ఇట్లా అంటే ఆ తిట్లను కూడా చాలా నాన్ స్టాప్గా దండగం చదివినట్టు చదువుతారనమాట సో కాదమ్మా అంటే మేము ఇంకెవరెవరు మన మీ వాళ్ళు ఎవరైనా తప్పిపోయారా అందరు ఉన్నారు కానీ కొడక మా ఆయన తప్పిపోయింది బిడ్డ ఎట్లుంటాడమ్మా మీ ఆయన ఎట్లుంటాడు కుదిరితే మేము ఆ మంచిగా ఎర్రగా ఎత్తు ఉంటాడు బిడ్డ ఉంగరాల చుట్టూ ఉంటుంది మస్తు ఎత్తు పొడుగుంటాడు బిడ్డ ఎర్రగా ఉంటాడు బిడ్డ ఓహో అని అప్పుడు ఇంకా వాళ్ళు నాటి పక్కకు పోగానే పక్కన అడిగిందనమాట అదేది మీ ఆయన పొట్టిగా నల్లగా ఉంటాడు కదా ఎర్ర ఉంటాడు ఎత్తుకుంటాడు అంటాను చుట్టానంటానమాట ఏమో ఒక టీవీ వాళ్ళు ఎత్తుకుంటే మంచిగా అని వాళ్ళ అమ్మ నాన్న ఎలాగో మంచోని చూసి పెళ్లి చేయలేదు మంచోని తీసుకొస్తా ఊరికి సరదా కోసం అంటే మనం వెళ్ళిపోవచ్చు లేడీ వాయిస్ అనేది ఇట్స్ వెరీ టఫ్ థింగ్ మేల్ వాయిసెస్ అంటే వేరే చేయొచ్చు అండ్ ఎస్పెషల్లీ మిమిక్రీ అంటే టఫెస్ట్ థింగ్ ఎక్కువ మీకు ఓకల్ మీద ప్రెషర్ పడుతుంది బిగినింగ్ ఆఫ్ యువర్ కెరియర్ ఇక ఇదే మన రూట్ అనుకున్నప్పుడు ఎట్లాంటి పెయిన్స్ ఫేస్ చేశారు ఎస్పెషల్లీ ఐస్ వాటర్ తీసుకోనండి ఐస్ పీసెస్ ఐస్ వాటర్ ఇప్పటి కూల్ డ్రింక్స్ ఎస్ కూల్ డ్రింక్స్ తాగను అసలు కూల్ డ్రింక్స్ అంటే తెలియదు నాకు కూల్ డ్రింక్స్ తాగను ఐస్ వాటర్ తీసుకోను అంటే చల్లటి వాటర్ కానీ చల్లటి పదార్థం కానీ తీసుకో సమ్మర్లో కూడా సమ్మర్లో మరీ ఎక్కడన్నా నేను బాగా హార్డ్ వర్క్ చేసి ఇంకా అసలు నా వల్ల అవ్వట్లేదు అన్నప్పుడు అప్పుడు తీసుకుంటాను అది కూడా ఆ వాటర్ తీసుకునేటప్పుడు రేపు ఎల్లుండి నాకు ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నాయా స్టేజ్ షోస్ ఉన్నాయా అని చూసుకొని బట్టి తీసుకుంటాను లేదు రేపు ఉంది స్టేజ్ షో అనుకుంటే చంపుకుంటాను కోరికను సే మీరు వర్కౌట్ చేస్తున్నప్పుడు ఈ ఒక్కొక్క వాయిస్ ఒక్కొక్కలాగా మాడ్యులేషన్స్ చేంజ్ చేస్తూ ఉండాలి కదా ఎట్లాంటి పెయిన్స్ లైక్ యూనో ఏమైనా ఉంటాయండి కొన్నిసార్లు అసలు కొన్ని వాయిసెస్ చేసినప్పుడు టక్కున వాయిస్ బొంగులు పోతుంది ఆ తర్వాత ఐటెం చేసేటప్పుడు నెక్స్ట్ వాయిస్ తీసేటప్పుడు దాంట్లో ఈ జీర వస్తూ ఉంటుంది సో అప్పుడు కొంచెం టెన్షన్ పడిపోయి గిల్టీగా ఫీల్ అయిపోయి మానసికంగా బాగా బాధ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా అంతమంది అనిపిస్తుంది అనిపించినప్పుడు ఏమైతే ఉంటుంది అంటే ఆటోమేటిక్గా ఇంకా మనం ఫర్దర్గా చేయబోయేటి అన్ని మైండ్లో ఎరేజ్ అయిపోతాయి ఇంకా ఆ ఉత్సాహం రాదు దాంతో ఇంకా డల్ అయిపోతూ ఉంటాం డల్ అయిపోతూ ఆ ప్రోగ్రామ్ తగ్గించుకుంటూ ఆ డ్యూరేషన్ తగ్గించుకుంటూ వచ్చేస్తాం ఇప్పుడు ఇట్లా టీవీ షోస్ లేకపోతే మన సినిమా అంటే మీకు బ్రేక్ ఉంటుంది ఈ షార్ట్ కాకపోతే ఆ షార్ట్ చేసుకోవచ్చు బట్ లైవ్ పర్ఫార్మెన్సెస్ ఎక్కువ బహిరంగ సభల్లో కానీ లేకపోతే ఈ సినిమా ఫంక్షన్స్ ఆడియో ఫంక్షన్స్ అక్కడ మీకు కొంచెం ఇట్లా డిస్టర్బ్ అయినా కూడా మళ్ళీ చేంజ్ చేయడానికి సీన్ చేంజ్ చేయడానికి అవకాశాలు ఇట్లా లైవ్ షోస్ చేసేటప్పుడు మీరు చెప్పిన అనుభవం ఎదురైందా రెండు సార్లు అయిందండి ఒకసారి వరంగల్లో అయింది ఒకసారి హైదరాబాద్లోనే అయింది వరంగల్లో ఏమైందంటే అప్పుడు నేను స్టార్టింగ్ స్టేజ్ సో మిమిక్రీ చేస్తూ ఉంటే పూర్తిగా గొంతు పోయింది అప్పటికే కొంచెం డౌట్ డౌట్గా ఉంది నా టెన్షన్ అవుతా ఉన్నాను పూర్తిగా గొంతమైంది ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు చాలా బాధపడ్డాను చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను అందరికీ చేశారుంచి క్షమించాలి అని చెప్పేసి చెప్పేశాను ప్లస్ జరిగింది హైదరాబాద్ కదండి అది తిరుపతి పక్కన శ్రీకాళహస్తి సేమ్ ఇదే శివరాత్రి నవరాత్రులు జరుగుతున్న సమయంలో ఈ వాయిస్ ప్రోగ్రామ్ చేద్దాం అనుకుంటే ఇది ప్రోగ్రామ్ సగం అయిన తర్వాత మధ్యలో డ్రాప్ అయిపోయింది సో ఈ ఇంకా వాళ్ళు ఏం చెప్పాలో అర్థం కాక సారీ చెప్పి నాకున్న అదృష్టం ఏంటంటే నేను డ్యాన్స్ కూడా చేస్తాను కదా సో డ్యాన్స్ వాయిస్తో పని లేదు కాబట్టి ఆల్ హీరోస్ డ్యాన్స్ ఉంటుంది సో ఆల్ మన ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి వెళ్ళి నాగేశ్వరరావు గారు కృష్ణ గారు చిరంజీవి గారు బాలకృష్ణ గారు జూనియర్ నారాయణమూర్తి నారాయణమూర్తి గారు సో హీరో రాజశేఖర్ బ్రహ్మానందం గారు ఇట్లా ఇట్లా అన్ని అందరి డ్యాన్సులు చేసుకుంటూ అట్లా ఒక ట్వంటీ మినిట్స్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కవర్ చేసి కవర్ చేశాను కవర్ చేసి మళ్ళీ స్టేజ్ దిగుతా దిగుతా మళ్ళీ వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేశాను నెక్స్ట్ టైం నేను మళ్ళీ వస్తానండి పే చేసినా చేయకుండా నేను వచ్చి నా వంతు ఇప్పుడు నేను చేసిన లోటుని తీర్చి తీర్చుకుంటాను అని పెద్ద మనసుతో నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను ఆ టూ ఇన్సిడెంట్స్లో అక్కడైతే చెప్పేస్తాం కానీ మళ్ళీ ఎక్కిన తర్వాతనో లేకపోతే వచ్చే దారిలోనో ఇంటికి వచ్చిన తర్వాత ఎండ్ ఆఫ్ ది డే మీరు పడిన మనోవేదన మామూలుగా ఉండదండి ఇంకా యాక్చువల్ అయితే వరంగల్లో స్టేజ్ మీద అయితే చేశాను బట్ అది మళ్ళీ చెప్పొచ్చు చెప్పొద్దని చెప్పలేదు ఇంకా తర్వాత ఏముంటుందంటే ఆ మనిషి కాలేం ఇంకా అదే వేధిస్తూ ఉంటుంది రాత్రి నిద్ర పట్టదు అట్లా ఒక టూ టు త్రీ డేస్ ఇంకా మదన పడుతూ ఉంటాయి అన్నమాట ఇంకా అదే ఆలోచనలు వస్తూ ఉంటాయి మళ్ళీ ఆ పేరు విన్నప్పుడు కానీ శ్రీకాళహస్తి అని కానీ తిరుపతి అని కానీ విన్నప్పుడు మూమెంట్ వచ్చినప్పుడు టెన్షన్ అవుతూ ఉంటుంది సో ఈ రోజు గుర్తు చేసుకున్నారా గుర్తొచ్చింది వాళ్ళు అంటే నేను అందుకు అడుగుతున్నాను అంటే జనరల్ థింగ్స్ అందరికీ తెలుస్తాయి బట్ పర్సనల్గా మీరు ఎంత స్ట్రైన్ తీసుకుంటారు ఎంత పెయిన్ ఉంటుంది ఒక ఎఫర్ట్ వెనకాల ఒక ఫెయిల్యూర్ అయినప్పుడు ఎట్లా ఉంటుంది పీపుల్ షుడ్ కమ్ టు నో ఆల్ దోస్ థింగ్స్ అని అడుగుతున్నాను అండ్ మోర్ ఓవర్ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అలవాటు అయిన తర్వాత గెట్ న్యూ ఎక్స్పీరియన్స్ ఇది ఆల్రెడీ శ్రీకాళహస్తిలో జరిగింది హైదరాబాద్లో జరిగింది ఓకే చల్తా ఇంకా ఇంకోసారి జరిగినా కూడా విల్ గెట్ యూజ్ టు ఇట్ అనే ఫీలింగ్ మీ మైండ్లో ఉంటుంది సో ఆ డిస్టర్బ్డ్ మూమెంట్లో టు అవుట్ ఫ్రమ్ దాట్ యాజ్ ఏ ఆర్టిస్ట్ మీరు అసలు ఎనర్జెటిక్ నా తెలిసి రూముల్లో కూర్చోవడమో లేకపోతే మందు కొడుతూ ఇంకెక్కడో స్పెండ్ చేయడమో అలాంటివి చేయరు హౌ యూ అవుట్ ఫ్రమ్ దాట్ సో అప్పుడు ఏంటంటే ఇంకా ఇంకా మళ్ళీ నా కూతుర్లతో ఆడుకోవడం స్పెండ్ చేయడం ప్లస్ మళ్ళీ ఏదో ఒక వర్క్ మీద మళ్ళీ బయటికి వెళ్ళిపోతాను కదండి కొంచెం కొంచెం అలా అలా మర్చిపోతాను అనమాట మళ్ళీ వేరే ప్రోగ్రామ్ ఏదైనా అదృష్టం బాగుండి నెక్స్ట్ డేనే ఏదన్నా ప్రోగ్రామ్ ఉందనుకో అంటే అదృష్టం బాగుండి కాదు ఐ మీన్ ఒక మూడు నాలుగు రోజుల తర్వాత అది మర్చిపోయిన తర్వాత గొంతు బాగా మళ్ళీ వేరే ప్రోగ్రామ్ చేస్తాం అది సక్సెస్ అవుతుంది కదా మళ్ళీ ఆ సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ మళ్ళీ ఇది కొంచెం మర్చిపోయే ప్రయత్నాలు చేస్తుంటాయి అనమాట ఎందుకు అంటే వన్స్ ఆ స్టేజ్ మీద జరిగిన ఒక ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఎందుకు ఎందుకు జరిగింది ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వల్ల జరిగిందా లేకపోతే ఏమైనా త్రోట్లో ఏమైనా జరిగిందా డాక్టర్స్ని కన్సల్ట్ చేయడం ఇట్లా రెగ్యులర్గా నాకు అవుతుందండి కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం నాకు టీ బాగా అలవాటు అండి ఇప్పుడు నేను తిరుపతి వెళ్తున్నానంటే దారిలో ఎక్కడనో టీ తాగడం ఆ టీ వల్ల ప్రాబ్లం వాళ్ళు ఏ వాటర్తో యూజ్ చేసినారో టీ ఎలా చేశారో తెలియదు సో ఎక్కడన్నా వాటర్ టక్న వాటర్ మనం స్టేజ్ మీద ఉన్నప్పుడు వాటర్ బాటిల్ ఓపెన్ చేసి ఇస్తారు అది ఓపెన్ సీల్ బాటిల్ ఓపెన్ చేసిస్తే పర్లేదు లేదంటే మామూలుగా వేరే వాళ్ళు ఎక్కడనో ట్యాంక్ బట్టినో ఇంకేదో ఏదో వాటర్ ఇమీడియట్లీ తెలిసిపోతున్నా అంటే ప్రాబ్లం ఆలోచించారా రీజన్ ఉంటుంది దారిలో ఎక్కడైనా తాగానా అట్లా అని టీ తాగాను ప్లస్ వాటర్ కూడా వాళ్ళు మామూలుగా మా క్యాన్ వాటర్ అని చెప్పేసి వేరే దగ్గర ఇచ్చారు నాకు హోటల్ దగ్గర అక్కడ మనకి ఏంటంటే ఈ బాటిల్స్ వాటర్ బాటిల్స్ కొనుక్కుందామంటే లేవు అక్కడ ఆ డాబాలో సో అట్లా మనకు ఎఫెక్ట్ పడింది ఇంకొకటి ఏంటంటే కొన్నిసార్లు మనం ఆలోచనలు లేకుండా టక్కన ఏదో పనిలో ఉంటాం ఏదో ఫోన్లో ఉంటాము టక్కన వాళ్ళు ఇవ్వగానే వాటర్ మనం తాగేస్తాం అక్కడ ఎఫెక్ట్ పడుతుంది సో దానికి ముందు వరుసగా కంటిన్యూగా ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా ఆ వరుసగా ప్రోగ్రాంల వల్ల మనం స్ట్రెయిన్ అయిపోయే అవకాశాలు కూడా ఉంటాయి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ డ్యాన్స్ అని చెప్పాను కదా అట్లాగే నాకు పాటలు పాడే దొరుకుతుంది సో ఈ సాంగ్స్ పాడడం వల్ల పాడే పాటలు ఎట్లాంటివి అంటే చాలా స్మూత్ పాటలు నా హృదయం అట్లా అట్లాంటి పాటలు కాదు ఇందులో కూడా వెటకారం నేను పాడే ఎంచుకునే పాటలు ఎట్లాంటివి అంటే చాలా హైపిచ్ ఉండే పాటలు అనమాట బాగా ఆరు నెల శృతి ఏడున్నర శృతిలో ఉండే పాటలు అనమాట మా యాద హరిమాసం అట్లాంటివి నువ్వు పెద్ద పులి నువ్వు ఊపున్నా అని చెప్పంటే అట్లా ఊపున్న పాటలు బాగా అరుచు అరుస్తూ పాడతారు అనమాట సో అట్లా పాడినప్పుడు ఏమవుతుంది అంటే అప్పటికే మిమిక్రీ చేసి ఉంటాను డ్యాన్స్ చేసి ఉంటాను మళ్ళీ లాస్ట్లో మైక్ తీసుకొని పాడుతూ ఉంటాను అప్పుడు ఏమైందంటే ఓకల్ కార్డ్స్ బాగా దెబ్బతింటాయి చాలా స్ట్రెయిన్ అయిపోతాయి నెక్స్ట్ డే మనం అక్కడి నుంచి జర్నీ చేసుకుంటూ వస్తాం జర్నీలో ఇదైపోతుంది సో అప్పుడు మళ్ళీ ప్రోగ్రాంకి వెళ్ళేటప్పుడు అటెండ్ అయ్యేటప్పుడు అక్కడ కూడా ప్రాబ్లమ్ అవుతుంది సో ఇట్లా ఇట్లాంటి సిచ్యువేషన్స్ వల్ల మనకు ఇబ్బందులు ఎదురవుతుంటాయి పెట్టుబడి దానికి సంబంధించి ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు అండ్ నేను నిందాక అడిగినట్టుగా డాక్టర్స్ దగ్గర నుంచి కూడా ఏమైనా ప్రికాషన్స్ లాంటివి అంటే ఇప్పుడు ఈరోజు ఉంది ప్రోగ్రామ్ అంటే మినిమం ఒక టెన్ డేస్ గ్యాప్ ఇవ్వడము వన్ వీక్ గ్యాప్ ఇవ్వడము ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఇవ్వడము అండ్ రిమైనింగ్ టైమ్స్లో చాలా తక్కువగా యూజ్ చేయడం వాయిస్ని ఇంట్లో ప్రోగ్రామ్స్ గురించి లేవు